నమస్కారం, SR7 TV news channel కి స్వాగతం. కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కొయ్యూరు పిహెచ్సి డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ SR7 టీవీలో వచ్చిన హాస్పిటల్ వర్కర్ కి సంబంధించిన న్యూస్ కి స్పందిస్తూ పిహెచ్సిలో ఎటువంటి నిధులు లేకపోవడం ఇబ్బందిగా ఉండడంతో ఈ మహిళను ఉన్నతాధికారులను కలిసి మీ సమస్యను పరిష్కరించుకోవాల్సిందిగా చెప్పాము అంటూ కొయ్యూరు పిఎస్సి డాక్టర్ శ్రీధర్ SR7 టీవీతో మాట్లాడారు.
ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న పార్వతిని ఉద్యోగం మానమని చెప్పలేదని, ఈ ఇద్దరిలో ఒకరికి మాత్రమే జీతం ఇచ్చే అవకాశం ఉందని చెప్పామే తప్ప ఎటువంటి ఇబ్బంది కలిగించింది లేదని కొయ్యూరు పిహెచ్సి డాక్టర్ శ్రీధర్ ఈ సందర్భంగా తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీధర్, మెడికల్ ఆఫీసర్, పిహెచ్సి చర్ల. మా సిహెచ్సి చర్లలో పనిచేస్తున్నటువంటి కంటింజెంట్ వర్కర్స్ వాళ్ళకి శాలరీస్ ఇదివరకు అది సిహెచ్సిగా లేదు కాబట్టి, అప్పుడు డిఎంహెచ్ఓ కంట్రోల్లో ఉంది కాబట్టి మెడికల్ ఆఫీసర్గా మాకు హెచ్డిఎస్ నుంచి వాళ్ళకు శాలరీస్ ఇవ్వడం జరిగిందండి. హెచ్డిఎస్ ఫండ్ నుంచే శాలరీస్ తీసి ఇవ్వడం జరిగింది, ఎటువంటి కంటింజెంట్ ఫండ్ మాకు లేనప్పటికీ. అయితే ఇప్పటికి కూడా మాకు ఇవ్వడం, వాళ్ళకి శాలరీస్ అనేది ఇవ్వడం నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే సెపరేట్ కంటింజెంట్ ఫండ్ అనేది లేదు కాబట్టి ఇప్పటికీ కూడా. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు సిహెచ్సి అనేది అఫీషియల్గా ఒక సెపరేట్ ఎంటిటీ కింద, ఒక సెపరేట్ హాస్పిటల్ కింద అది గుర్తించబడింది కాబట్టి నేను పై అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నాను. డిసిహెచ్ఎస్ గారిని, డిఎంహెచ్ఓ గారికి కూడా అలాగే విన్నవిస్తుంది ఏంటంటే, కంటింజెంట్ వర్కర్స్కి అక్కడే వాళ్ళని వర్క్ చేస్తూ వాళ్ళని అబ్జర్వ్ చేసి, వీలుంటే వాళ్ళని అబ్జర్వ్ చేసుకుని వాళ్ళ శాలరీస్ అక్కడి నుంచే ఇచ్చే ఏర్పాటు చేసే విధంగా నేను మనసు కోరుకుంటున్నానండి. అయితే కంటింజెంట్ వర్కర్ పార్వతిని నేను మానేయమని చెప్పి చెప్పడం జరగలేదండి. నేను ఎందుకంటే మానవతా దృక్పథంతో ఆ అమ్మాయి ఎప్పటి నుంచో 18 ఏళ్ళ నుంచి చేస్తుంది. సో నాకు తెలుసు, ఇదివరకు మెడికల్ ఆఫీసర్స్ ఎలాగైతే ఇస్తున్నారో నేను అది కంటిన్యూ చేశాను, శాలరీస్ ఇవ్వడం ఆ అమ్మాయికి, ఆవిడకి, నర్సయ్యకి కూడా. సో అయితే ఇప్పుడు సెపరేట్ ఇన్స్టిట్యూట్ ఏర్పడింది కాబట్టి అక్కడే వాళ్ళని ఇద్దరిని చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. లేదు, నాకు ఇబ్బంది అయినప్పటికీ కూడా ఒకరిని నర్సయ్యని, ఎందుకంటే తను మగతను, అక్కడ నడుచుకు సైకిల్తో రాగలుగుతాడు, వచ్చే వీలుంది కాబట్టి ఇక్కడ నేను అతనికి శాలరీ మా హెచ్డిఎస్ ఫండ్ నుంచి ఇవ్వగలిగే అవకాశం ఉంది కాబట్టి ఒకరికి నేను శాలరీ ఇచ్చే ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అంతేగాని పార్వతిని నేను మానేయమని చెప్పి చెప్పలేదండి.